ఓం లక్ష్మీ నరసింహాయ నమః.
Yadadri దేవాలయానికి అనుబంధ దేవాలయమైన పాతగుట్ట దేవాలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని చక్కగా అలంకరించి మాడవీధుల్లో గరుడ వాహనంపై ఊరేగించారు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య సన్నిధానంలో అనుబంధ దేవాలయమైన పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమైన దేవాలయంలో మహావైభవపేతంగా వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. అందులో అతి ప్రధానమైన ఘట్టం గరుడ వాహన సేవ. ఈ గరుడ వాహన సేవలో ఉభయ దేవేరులతో స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి పురపాటు సేవ స్వీకరించి భక్తులకి మహదానందాన్ని అనుగ్రహింపజేస్తున్నారు.
ఆయతనవాన్ భవతి
వాయుర్వా అపామాయతనం
ఆయతనవాన్ భవతి
యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి
అపామాయతనం
ఆయతనవాన్ భవతి
యశ్చంద్రమస ఆయతనం వేద
ఆయతనవాన్ అపామాయతనం
ఆయతనవాన్ భవతి
యో నక్షత్రాణామాయతనం వేద నక్షత్రాణామాయతనం
ఆయతనవాన్ భవతి.
ఏవం.
నాథాయ నమః. భగవంతుడా, నాకు ఈ భూలోకం వద్దు, నాకు ఈ శరీరం వద్దు, నువ్విచ్చే వైకుంఠం కూడా నాకు అక్కర్లేదు. మరి ఏం కావాలి నీకు? నీ యొక్క తిరుకోవిలలో జరిగే ఉత్సవాలలో నేను పాల్గొంటే చాలు, నీ స్వర్గం కూడా నాకు అక్కర్లేదు అన్నారు ఈ జీవాత్మ. ఆత్మ గరుత్మంతుడు. ఒక 3 నిమిషాలు గరుత్మంతుడు గురించి చెప్పుకొని 2 నిమిషాలు లక్ష్మీ నరసింహస్వామి వారు కాబట్టి వాక్యాన్ని నిరూపణ చేసుకుందాం. ఏ తండ్రి అయినా సరే పిల్లవాడు పుట్టగానే బియ్యంలో పేరు రాస్తారు. ఆదిశేష సీతారామ వీర హనుమంత వెంకట సత్యనారాయణ శ్రీనాథ నారాయణ.
ॐ లక్ష్మీనరసింహాయ నమః.